Armoor municipal పరిధి మామిడిపల్లిలో గల నలంద హై స్కూల్లో శుక్రవారం సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించడం ద్వారా మకర సంక్రమణ ప్రారంభమవుతుంది. ఆనాటి నుంచి వాతావరణంలో మార్పులు సంభవించి చలి తగ్గుముఖం పడుతుంది. మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించడాన్ని ఉత్తరాయణం అంటారు. ఈ రోజు పంటలు సమృద్ధిగా పండడంతో రైతులందరూ సంతోషాలతో ఉండి భోగి, మకర సంక్రాంతి, కనుమ పండుగను అందరు నూతన వస్త్రాలంకరణ చేసి పిండి వంట చేసుకుంటారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సాగర్, కరస్పాండెంట్ ప్రసాద్ పండుగ ప్రాముఖ్యతను విద్యార్థులకు తెలియజేశారు. పాఠశాలలోని అమ్మాయిలకు రంగోలీ పోటీ నిర్వహించారు. ఈ రంగోలీ పోటీలో సుమారు వంద వరకు రకరకాల అందమైన రంగోలీ ముగ్గులు చూడముచ్చటగా వేశారు. ఈ రంగోలీ పోటీలో మొదటి మూడు స్థానంలో నిలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. మధ్యాహ్నం అబ్బాయిలకు గాలిపటాల పోటీ నిర్వహించారు. అందులో గెలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు, ఇవి మూడు రోజుల సందడులు. ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
హే రంగు పతంగి వచ్చింది, హే నింగి సింగిడి అయ్యింది, హే చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey పాత బస్తీకి జాओ, హే ధూల్ పెట్టకు భాగో, హే ఇటు మాంజా లేజా. Let's go, let's go, let's go, let's go.
ఆ దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే, చెట్లు పూలను పూసేలే, పండ్లు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే, సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం ముగ్గులు వేసే, జ్ఞాపకాల ముద్దలేసే.